సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ప్రమాదంలో మృతుల సంఖ్య పదమూడుకి పెరిగింది. పదుల సంఖ్యలో తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఘటనలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. సిగాచి రసాయన పరిశ్రమలో రియాక్టర్ పేలింది. ప్రమాద స్థలాన్ని మాజీ మంత్రి హరీష్ రావు పరిశీలించారు.
పటాన్ చెరువు మండలం పాశమైలారంలో సిగాచి క్లోరో కెమికల్స్ లో ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల ప్రాంతంలో పెద్ద ఎత్తున బ్లాస్టింగ్ శబ్దముతో పేలుడు సంభవించినట్టు తెలుస్తా ఉంది. ఆ పేలుడు సంభవించినప్పుడు దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే బస్సులు, అనేక వాహనాల అద్దాలు కూడా పగిలిపోయినట్టుగా, అంటే చాలా భూమి కంపించేంత శబ్దం, సౌండ్ వచ్చింది. ఆ శబ్దం వచ్చినప్పుడు, ఆ బ్లాస్ట్ జరిగినప్పుడు కంపెనీలో నూట నలభై మంది వరకు కంపెనీలో పనిచేస్తున్నట్టుగా ఇక్కడ కొంతమంది వర్కర్స్ ఆ పేలుడు సంభవించినప్పుడు బయటకు పరిగెత్తుకి వచ్చినటువంటి వాళ్ళు కానీ, ఆ పేలుడు సంభవించినప్పుడు డ్యూటీలో ఉన్న ఒకరిద్దరిని కలిసినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు, దాదాపు నూట నలభై మంది వరకు కంపెనీలో ఆ నిమిషానికి పనిచేస్తున్నారని. నాలుగంతస్తుల భవనం కుప్పకూలిపోయింది, కంప్లీట్ స్లాబ్ అంతా కూడా పడి. ఇప్పటి వరకు అధికారులు చెప్తున్న దాని ప్రకారంగా ఎనిమిది మంది మరణించారని, దాదాపు ఇరవై ఆరు మందిని ఆసుపత్రికి తరలించామని అధికారులు చెప్తా ఉన్నారు. దాని ప్రకారంగా నూట నలభై మంది కంపెనీలో ఆ నిమిషానికి పనిచేస్తున్నారని. అందులో నుంచి ఎంతమంది బయటకు రాగలిగారు, ఎంతమంది ఆ స్లాబ్ల కింద ఉండిపోయారనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. నేను ఇప్పుడే లోపల కలెక్టర్ గారిని, ఎస్పీ గారికి కలిసి చెప్పాను. ఎందుకంటే ఎంతో మంది బీహార్, ఛత్తీస్గఢ్, వివిధ రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ పనిచేస్తా ఉన్నారు. వాళ్ళ భార్యా పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు తీవ్రమైనటువంటి ఆందోళనకు లోనవుతా ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా నిఖిల్, రమ్య ఇందులోనే పనిచేస్తారు. వీళ్ళ ఆచూకీ ఇంకా తెలియడం లేదని వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వచ్చి చెప్తా ఉన్నారు. అందుకే ఇప్పుడు నేను కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఏం చెప్పానంటే, ఒక కంట్రోల్ రూమ్ పెట్టండి, ఒక కామన్ ఫోన్ నంబర్ ఇవ్వండి. ఇన్సిడెంట్ జరిగింది తొమ్మిది గంటలకు, ఐదు గంటలు అయింది. ఏం చేస్తున్నారు ఐదు గంటల నుంచి? ప్రభుత్వం ఏం చేస్తుంది? అధికారులు ఏం చేస్తున్నారు? ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఈ ప్రాంతంలో జరిగితే ఒక కంట్రోల్ రూమ్ పెట్టి, ఒక ఫోన్ నంబర్ ను పెట్టి, ఎవరైనా ఫోన్ చేస్తే ఇగో పలానోళ్ళు పలానా హాస్పిటల్లో ఉన్నారు, పలాని వాళ్ళు చనిపోయి పోస్ట్ మార్టం దగ్గర ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళ వివరాలు తెలవాల్సిన అవసరం ఉంది, తీసుకోవాలన్నా వద్దా? ప్రభుత్వము, ఈ అధికార యంత్రాంగం పనిచేస్తుందంటే ఇది నిజంగా చాలా బాధాకరం. వాళ్ళను మంచి ఆసుపత్రికి పంపడంలో ఫెయిల్ అయిపోయారు, వాళ్ళ కనీసం సమాచారం అందించడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఎంతమంది డ్యూటీలో ఉన్నారంటే చెప్పే పరిస్థితి లేదు, ఎంతమంది మరణించారంటే చెప్పే పరిస్థితి లేదు, ఎంతమంది బయటకు వచ్చారంటే చెప్పే పరిస్థితి లేదు. అంత గందరగోళమైన పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం. ఇక్కడ కనీసం ఇంత పెద్ద బ్లాస్ట్ అయింది, ఒక ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అయినా పెట్టాలి కదా అన్నా. ఇంకా డెబ్బై ఎనభై మంది లోపల ఉన్నారు, ఆ డెబ్బై ఎనభై మంది పరిస్థితి మాకు ఆందోళనగా ఉంది అని బయటకు వచ్చిన.
హరీష్ రావు గారు ఏదైతే వ్యాఖ్యలు చేసినారో, ఏమని ప్రభుత్వము సరిగా రెస్పాండ్ కాలేదు, కార్పొరేట్ హాస్పిటల్స్కి పంపించలేదని చెప్పి ఆయన విమర్శలు చేయడం జరిగింది. నేను అక్కడ కూడా చెప్పినాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇలాంటి సంఘటనలో మెయిన్ ప్రాబ్లము ఎగ్జాషన్ ఉంటుంది, బ్రీదింగ్ డిఫికల్టీస్ ఉంటాయి, డిహైడ్రేషన్ ఉంటుంది. దీనికి ఫస్ట్ ట్రీట్మెంట్ ఆక్సిజన్ ఇచ్చేది. అందుగురించి వీళ్ళందరినీ కూడా దగ్గర హాస్పిటల్లో షిఫ్ట్ చేసి ఆక్సిజన్ ఇచ్చి కొందరికి ఎవరైతే క్రిటికల్గా ఉన్నారో పన్నెండు మంది వాళ్ళందరికీ కూడా వెంటిలేటర్ పైన పెట్టడం. చాలా మంది బర్న్స్ తో ఉన్నారు. ఎవరైతే అరవై డెబ్బై శాతం బర్న్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా క్రిటికల్ స్టేజే ఉంటుంది. మూడు నాలుగు రోజులు పడుతుంది నిజంగా అసెస్ చేయడానికి. తక్కిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రత్యేకంగా ప్రణవ్ హాస్పిటల్లో వాళ్ళందరికీ ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు బర్న్స్ ఉన్నాయి. వారు ఇక్కడ చాలా కంఫర్టబుల్ గా ఉన్నారు. వారికి ట్రీట్మెంట్ ఇప్పించి ఎవరికైతే అవసరమో డెఫినెట్లీ వాళ్ళందరి కార్పొరేట్ హాస్పిటల్స్ వెళ్ళి పంపించి వాళ్ళకు సరైన ట్రీట్మెంట్ కల్పిస్తాము.
ఈరోజు పొద్దున జరిగిన సంఘటనలో ఒక ఇరవై ఒక్క మందిని ప్రణామాలకు తరలించడం జరిగింది. ఇద్దరు పరమపదించారు. మిగతా అందరు ఎవరు కూడా ఈ హాస్పిటల్ మాత్రం ఎవరు కూడా సీరియస్ లేరు. బహుశా నాలుగైదు రోజులు డిశ్చార్జ్ అయిపోతుంది. ఇక పేషెంట్స్ క్షతగాత్రులు ఒకటి ధ్రువ హాస్పిటల్, ఒకటి ప్రణామ హాస్పిటల్కు తీసుకోవడం జరిగింది. ధ్రువ హాస్పిటల్ నుంచి కూడా ఒక ఇద్దరు మూడు పేషెంట్స్ని అపోలోకు తరలించినారు. Thank you.
పటాన్ చెరువు పారిశ్రామిక వాడకు సంబంధించినటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించి ఇంకా చర్యలు కొనసాగుతా ఉన్నాయి. ఏదైతే కెమికల్ ఫ్యాక్టరీలో జరుగుతున్నటువంటి సహాయక చర్యలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. మంటలు కూడా పూర్తి స్థాయిలో కాలేదు. ఇక్కడ ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ అనేక కంపెనీలు కూడా పనిచేస్తున్నాయి. మొత్తానికి చూసుకోవచ్చు, ఇప్పటి వరకు పన్నెండు మృతదేహాలు బయటపడ్డాయి. మిగతా ముప్పై ఐదు మంది క్షతగాత్రులు అయితే హాస్పిటల్లో వాళ్ళు చికిత్స పొందుతా ఉన్నారు. ఉదయం నుంచి ఇక్కడ సహాయక చర్యలు కొనసాగుతా ఉన్నాయి. అటు ఫైర్ ఇంజన్లు ఇప్పటికే ఒక పన్నెండు ఫైర్ ఇంజన్లతో సహా ఇరవై ఐదు వరకు అంబులెన్సులు ఇక్కడికి విచ్చేసి సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. ఇప్పటి వరకు అయితే కుటుంబ సభ్యులు బంధు మా భర్తలు ఏరి లేకపోతే మా తండ్రులు ఏరి అని కుటుంబ సభ్యులు ఇప్పటి వరకు ఇక్కడ ఆందోళన చేసినటువంటి పరిస్థితి. ఉదయం నుంచి కూడా ఇక్కడ వెయిట్ చేస్తూ బంధువులు ఇంకా బయటికి రావట్లేదని చెప్పి వాళ్ళు చూస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఈ ఉదయానికైతే ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఇక్కడ హాజరు పట్టికను చూస్తే కనుక ఒక వంద ఎనభై తొమ్మిది మంది హాజరు పట్టిక హాజరైనట్టుగా కనిపిస్తా ఉంది. కానీ ఇప్పటివరకు అయితే పన్నెండు మృతదేహాలు, అదేవిధంగా ముప్పై ఐదు మంది క్షతగాత్రులు అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్నారు. వారు కూడా విషమ పరిస్థితులు ఉన్నట్టుగా కొన చెప్తా ఉన్నారు. ఇప్పటికే ఇక్కడికి మంత్రులు దామోదర్ రాజనరసింహ, తర్వాత వివేక్తో పాటు మాజీ మంత్రి హరీష్ రావు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ గూడెం మహిపాల్ రెడ్డి, తర్వాత కలెక్టర్ కలెక్టర్ తో పాటు ఎస్పీ కూడా ఇక్కడికి విచ్చేసి క్షతగాత్రులు పూర్తి స్థాయిలో సమీక్ష పరిస్థితి కనిపిస్తుంది. కలెక్టర్ మళ్ళీ చేస్తారు. వారు ఇక్కడే ఉండి పూర్తి స్థాయిలో ఉన్నతాధికారుల సహాయంతో ఇక్కడ క్షతగాత్రులను బయటకు తీసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చూడొచ్చు, మనం క్లియర్ గా విజువల్స్ లో చూడొచ్చు. బిల్డింగ్ అది సుమారుగా మూడు ఫ్లోర్స్ పైన ఉంటుంది. ఆ ఆ బిల్డింగ్ అంతా కూడా భారీ పేలుడు దాటికి మొత్తం కూలిపోవడంతో ఆ బిల్డింగ్ అంతా కూలిపోయింది. తర్వాత ఈ కట్టడాలన్నీ కూలిపోయాయి. దీనిలో ఇప్పటికీ ఎన్ని మృతదేహాలు ఉండే ఉండొచ్చు అయితే తేల్చలేదు. సహాయక చర్యలు అయితే కొనసాగుతా ఉన్నాయి. ఈ రాత్రి పూర్తి సహాయక చర్యలు కొనసాగే అవకాశం కూడా కనిపిస్తా ఉన్నది. ఇప్పటికీ కొంత వర్షం పడడంతో కొంత అంతరాయం ఏర్పడుతున్నప్పటికీ సహాయక చర్యలు నిరంతరాయంగా కొనసాగే అవకాశం అయితే సుస్పష్టంగా కనిపిస్తా ఉంది. మనం క్లియర్ గా చూడొచ్చు, పేర్లుడు దాటికి కంపెనీ మొత్తానికి మొత్తము కూలిపోయింది. ఇక్కడ ప్రహరీ గోడతో పాటు ఇక్కడ ఓన్లీ ఆఫీస్ ఆఫీస్ మాత్రమే ఇక్కడ మిగిలి ఉంది. మిగతా అంతా కూడా ఇక్కడ కంప్లీట్ గా కూలిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మనం స్పష్టంగా చూడొచ్చు. పెద్ద మొత్తంలో అటు అధికారులు ఇక్కడికి విచ్చేసి సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. అటు ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ తో పాటు మిగతా బృందాలన్నీ కూడా పనిచేస్తా ఉన్నాయి. మా మిగిలిన మృతదేహాలు ఎన్ని ఉంటాయి, అసలు ఎన్ని ఉండవచ్చు, ఇప్పటికీ లో మంటలు అయితే కొనసాగుతా ఉన్నాయి. కొన్ని మాత్రం కొంత వాటర్ అప్పటి ఇచ్చినప్పటికీ పైన పైన కొంత బంద్ అయిందే తప్ప మిగతా మిగతా అంతా కూడా ఇంకా మంటలు లోపల లోపల మంటలు వస్తూనే ఉన్నాయి. కొంతమంది వాళ్ళ అన్నదమ్ములు అయితే ఇక్కడ పనిచేసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు పనిచేసిన వాళ్ళు ఉంటే మా అన్న ఇక్కడ పనిచేస్తున్నాడు, మా నాన్న ఇక్కడ పనిచేసాడని చెప్పి చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు అధికారులకు. కానీ సహాయక చర్యల్లో ముఖ్యంగా ఆ రేకులు, తర్వాత గోడలు, ఆ పిల్లర్స్ అన్ని కూడా ఆ బలంగా ఉండడంతో సహాయక చర్యలకు కొన్ని రెండు మూడు జేసీబీలు మాత్రమే నడుస్తా ఉన్నాయి. సహాయక చర్యలు పూర్తి స్థాయిలో క్లియర్ గా కావడం లేదు. ఇప్పటికీ పెద్ద మొత్తంలో అటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కూడా పెద్ద మొత్తంలో ఇక్కడ వచ్చి సహాయక చర్యలో పాల్గొంటున్నప్పటికీ ఇప్పటికిప్పుడే అంటే కొన్ని గంటలు అంటే గంటల్లో మాత్రమే ఇది బయటికి వచ్చే అవకాశం అయితే లేదు. ఇప్పటికీ లోపల మంటలు అయితే లోపల మంటలు అయితే ఇంకా మండుతూనే ఉన్నాయి. లోపల శవాలు కూడా మండుతున్నట్టుగా భావించవచ్చు మనము. ఉదయం నుంచి కూడా సహాయక చర్యలు జరుగుతున్నప్పటికీ ఇప్పటికీ ఆ ఉదయం ఒక ఐదు శవాలు, మళ్ళా ఈ సహాయక చర్యలు ఒక ఆరు ఏడు శవాలు మాత్రమే దొరికినాయి. మిగతా ఎన్ని శవాలు దొరుకుతాయనేది కూడా వేచి చూడాలి. శవాలు కూడా గుర్తుపట్టరాని పరిస్థితిలో కూడా దొరుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికీ ఇక్కడ అంబులెన్స్ లో వాటిని ఆసుపత్రికి తరలించే అంటే ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కుటుంబ సభ్యులైతే ఉదయం నుంచి అక్కడ వెయిట్ చేస్తూ రోధిస్తూ ఇక్కడ అధికారులను కూడా ముట్టడించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మమ్మల్ని చంపండి, లేకపోతే మా వాళ్ళ బాడీలు కానీ, లేకపోతే మా వాళ్ళ ఆచూకీ తెలపండి, మా వాళ్ళను పంపించండి అని చెప్పి వాళ్ళు ఇక్కడ రోధిస్తున్న పరిస్థితి. ఈ భీతావహ వాతావరణంలో అధికారులు కష్టపడి ఇక్కడ పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో సహాయక చర్యలన్నీ కూడా సమీక్షిస్తూ ఉన్నతాధికారులకు పలు సూచనలు చేస్తూ వెంటనే వారికి ఇవ్వాల్సిందిగా చెప్తా ఉన్నారు. అదే బీఆర్ఎస్, బీజేపీ తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇక్కడికి వచ్చేసి అధికారులతో సమావేశం చేసి వాళ్లకు పలు సూచనలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అటు కేంద్రం నుంచి కూడా <clears throat> మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించేందుకు వాళ్ళు ప్రకటించినట్టుగా చెప్తా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత ప్రకటన అవకాశం కూడా కనిపిస్తా ఉంది. కంపెనీ కూడా కొంత ఎక్స్గ్రేషియా ప్రకటించే అవకాశం ఉంది. మొత్తానికి ఈ రోజు రేపటి వరకు కూడా సహాయక చర్యలు కొనసాగుతా ఉంటాయి. తర్వాత కొన్ని మృతదేహాలు గుర్తుపట్టలేని విధంగా ఖచ్చితంగా డిఎన్ఏ పరీక్ష చేసి మాత్రమే శవాలు ఇచ్చే పరిస్థితిలో ఇక్కడ శవాలు పూర్తిగా కాలిపోయినట్టుగా మనకు పూర్తి స్థాయిలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజు, rajnews.